Hi friends, welcome to Radesh twenty two twenty three. So జిడ్డు పట్టేసిన ఇలా మరకలైపోయిన స్టవ్ని క్లీన్ చేసుకోవడం చూద్దాం ఇవాళ. సో దానికోసం నేను అమెజాన్లో ఒక ప్రోడక్ట్ పెట్టుకున్నాను, baking soda and cleaning vinegar. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. సో తక్కువ టైంలో ఈ రెండు ప్రొడక్ట్స్ని యూజ్ చేసి మనం తొందరగా ఈజీగా కూడా ఈ స్ట్రెయిన్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో. సో నాకు కొంచెం ఈ టూ మంత్స్ నుంచి కుదరట్లేదు, ఎక్కువ మంది మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వేరే రిలేటివ్స్ రావటం వల్ల నాకు క్లీన్ చేయడానికి కుదరలేదు. సో అందుకని ఇవాళ సండే కాబట్టి పని పెట్టుకున్నాను. సో దీనిలో చూడండి, ఫస్ట్ ఆ వెనిగర్ వేసుకొని వెనిగర్లో బేకింగ్ సోడా వేసుకొని తర్వాత ఒక లెమన్ లెమన్ ఒక హాఫ్ లెమన్ పిండేసేసుకోండి. అలాగే ఈ బర్నర్స్కి ఈ స్టాండ్స్ కూడా క్లీన్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లో కూడా వాటర్ వేసి వెనిగరు, ఈ liquid vinegar, baking soda, lemon అన్నీ కూడా స్క్వీజ్ చేసేసి దాంట్లో ఈ బర్నర్స్ అన్నీ వేసుకున్నాను. అలాగే ఇక్కడ బౌల్లో కలుపుకున్న వెనిగర్స్ అన్నీ కూడా మనం పొయ్యి నిండా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసి మొత్తం స్టవ్ మీద, మొత్తం గ్లాస్ మీద అండ్ ఆల్సో ఈ ఈ పొయ్యిలు మూడు పొయ్యిల దగ్గర కూడా వేసుకోండి. సో చూడండి, వేసిన వెంటనే మన బ్రష్తో అంటే పైన అట్టకట్టేసింది మొత్తం కూడా ఎలా క్లీన్ అయిపోతుందో చూడండి. ఓకే, సో ఎక్కువ తొందరగా క్లీన్ అవ్వాలి అనుకుంటే ఏం చేస్తారంటే నైట్ టైం వేసేసి వదిలేసారు, వేసేసేసి స్టవ్ మీద వదిలేసేస్తే మార్నింగ్కి చక్కగా అదంతా వెనిగర్ అదంతా కూడా అబ్జర్వ్ అయిపోయి మార్నింగ్ రబ్ చేసుకుంటే ఇంకా తొందరగా ఈజీగా వెళ్తుంది. సో పాసిబిలిటీ లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేసేయండి. వదిలేసిన తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది చూడండి. సో ఈ లెమన్తో కూడా మనం ఇలాగా క్లీన్ చేస్తుంటే ఇంకా ఎక్కువ క్లీ క్లీన్ అయిపోతుంది. సో నేను ఒకసారి వేయంగానే ఒకసారి మొత్తాన్ని ఇలా క్లీన్ చేసేసాను. మ్యాక్సిమం ఒక థర్టీ పర్సెంట్ వరకు ఇక్కడే క్లీన్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత ఏం చేశానంటే మళ్ళీ వెనిగర్ అంతా కూడా వేసేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేసాను. వదిలేసిన తర్వాత క్లీన్ చేశాను. సో ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే వాటర్ యూజ్ చేయట్లేదు. అలాగే సైడ్స్ అంతా కూడా నీట్గా క్లీన్ అవ్వడం కోసం అని బ్రష్ యూజ్ చేస్తున్నాను. సో వాటర్ యూజ్ చేయకుండా ఒక వేస్ట్ క్లాత్ వేస్ట్ క్లాత్తో నీట్గా శుభ్రంగా పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసేసుకుంటే మనకి ఏంటంటే వాటర్ యూజ్ చేసామనుకోండి స్టవ్ కదా, సో కిందంతా కారిపోయి కింద ఉన్న ఫ్లోర్ కూడా మనకు డ్యామేజ్ అయిపోతుంది. సో అందుకని సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ క్లీన్ చేయడం స్టార్ట్ చేసాము. ఇదిగోండి మా బాబు క్లీన్ చేస్తున్నాడు నాకు సపోర్ట్గా. సో బ్రష్తో బాగా క్లీన్ చేయండి. చూడండి చాలా వరకు ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బాగా పట్టేసేదానికి మనకు క్లీన్ చేసి చూడండి ఎంత ఈజీగా, పిల్లలు క్లీన్ చేసినా కూడా చూడండి ఎంత ఈజీగా మనకు మొత్తం అంత స్ట్రెయిన్స్, ఆ మురికి, ఆ జిడ్డు అంతా కూడా ఎలా క్లీన్ అయిపోతుందో చూడండి. ఓకే, సో అలా క్లీన్ చేసేసుకున్నాము. అలాగే ఇటు సైడ్ నేను బర్నర్స్ క్లీన్ చేస్తున్నాను, అటు బా మా బాబు stove clean చేస్తున్నాను. నేను ఇవన్నీ కూడా స్టాండ్స్, బర్నర్స్ కూడా కూడా క్లీన్ చేసేస్తున్నాను. చక్కగా నీట్గా వస్తాయి మనకు. సో బర్నర్స్కి హోల్స్ అనేవి క్లోజ్ అవడం వల్ల ఈ మట్టి వల్ల ఏమవుతుందంటే మనకు ఫ్లేమ్ అనేది తక్కువ రావటము, అలాగే కొంతమంది ఫ్లేమ్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఓకే, బర్నర్ కూడా సడన్గా సౌండ్ వచ్చేసేసి స్టవ్ ఆగిపోవటము, సో అలాంటి ఇష్యూస్ అన్నీ కూడా జరుగుతుంటాయి. సో అలా జరగకుండా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా బర్నర్స్ని క్లీన్ చేసుకోవాలి. అప్పుడు హోల్స్ అనేవి ఓపెన్ అయిపోయి మనకు ఫ్లేమ్ అనేది ఎక్కువ ఫ్లేమ్ రాకుండా వేరే కలర్ ఫ్లేమ్ రాకుండా వస్తుంది. చూడండి, ఇదిగో స్టవ్ చూడండి, నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఈ రెడ్డిష్ కలర్ అనేది మాకు గ్యాస్ ఒకసారి లీక్ అవటం వల్ల వచ్చిన అది గ్లాస్కి కింద గ్యాస్ లీక్ అవడం వల్ల హీట్ వల్ల జనరేట్ అయింది అది. అది ఈ స్టవ్ పట్టిన మురికేం కాదండి అది. ఓకే, సో అలాగే పనిలో పనిగా ఏం చేశాను, షింక్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. షింక్లో కూడా సేమ్ అదే లిక్విడ్ వేసేసుకొని దాంతోపాటుగా మనకు వాషింగ్ వాష్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ కానీ ప్రిల్ కానీ ఏదో ఒకటి, ఆ లిక్విడ్ వేసినా కానీ షింక్ కూడా ఒకసారి నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాంటి videos కోసం like, share and subscribe.
Like, like, share and subscribe.
More videos కోసం, నోటిఫికేషన్స్ కోసం.
Bell icon click.